హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక స్పెషల్ అనమాట. Special day plus special video. అంటే స్పెషల్ డే అంటే ఈరోజు నా బర్త్డే అండి. మరీ స్పెషల్ అయితే నేను అనుకోను. కాకపోతే బర్త్డే అంటే 1 ఇయర్కి ఒకసారి వస్తుంది బర్త్డేనే కదా, ఎంజాయ్ చేయాలి. కానీ ఈరోజైతే నేను అనుకున్న దానికంటే నాకు పెద్ద సర్ప్రైజ్ అనమాట. అసలు నేనైతే అస్సలు ఊహించలేదు. షాక్ కూడా. నేను షాప్లో ఇంకా నేను ఏం చేశాను అంటే, ఇందాక కస్టమర్స్ వచ్చారు, నేను వర్క్ చేసుకుంటున్నాను. వర్క్ చేసుకుంటుంటే నాకు ఒక కాల్ వచ్చిందనమాట. కాల్ లిఫ్ట్ చేసి, అంటే మన కస్టమర్స్ చేస్తారు కదా, కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాను. మాట్లాడుతుంటే మీ అడ్రస్ ఎక్కడండి, షాప్ దగ్గరకు వచ్చామన్నారు. ఈ లైన్లోనే ఉన్నామంటే సరే అని మానసాని రాజుని బయటికి పంపించాను అనమాట. చూడండిరా ఎవరో వచ్చారంటే కస్టమర్స్ అని చెప్పి పంపించాను. పంపిస్తే వాళ్ళు ఒక 3 మెంబర్స్ వచ్చారనమాట. 3 మెంబర్స్ వచ్చి లోపలికి వచ్చారు. ఇంకా కూర్చొని మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే నేనైతే కొద్దిసేపు వరకు కూడా నా వర్క్ చేసుకుంటున్నాను సైలెంట్గా. చేసుకుంటుంటే మేము కంచికచర్ల నుంచి వచ్చాము, కంచికచర్ల దగ్గర నుంచి మీరు అడ్రస్ పెట్టారు కదా, యూట్యూబ్ నుంచి చూసి వచ్చామన్నారు. అసలు నేనైతే ఒక్కసారి షాక్ అయ్యాను అనమాట. అసలు నిజమా కాదా, నా కోసం అంత దూరం నుంచి వచ్చారా, అది యూట్యూబ్లో చూసి అసలు అంత దూరం నుంచి రావడం ఏందనుకున్నాను. అవునా అది ఇదని చాలాసేపు మాట్లాడారు. అసలు చాలా బాగా మాట్లాడారనమాట. ఇంకా వాళ్ళైతే చెప్తున్నారనమాట, మీ వీడియోస్ బాగుంటాయండి, మీరు బాగా చేస్తున్నారు, బాగా చేయాలి, ఇంకా న్యాచురల్గా చేస్తున్నారు, మీకు ఇంకా మీరు మంచిగా ఎదగాలి అన్నట్టు, మంచిగా చాలా గ్రోత్ రావాలి మీరు ఇంకా ఛానల్ అని చెప్పేసి చాలా బాగా మాట్లాడారనమాట. ఇంక నేనైతే షాక్లోనే ఉన్నాను ఇప్పటికి కూడా. ఎందుకంటే మన కోసం అక్కడి నుంచి రావడం అనేది నాకు చాలా షాకింగ్గా ఉంది. ఎందుకంటే నేను పెద్ద యూట్యూబర్ని ఏం కాదు కదా, రీసెంట్గా స్టార్ట్ చేసిన చిన్న ఛానల్ అంతే. అయినా సరే అంత దూరం నుంచి కూడా నా గురించి వచ్చారు కదా, మీ అందరికీ చాలా thank you అండి. Thank you so much. మీ ముగ్గురికి నేనైతే ఎప్పటికీ మర్చిపోను. నన్ను ఫస్ట్ కలవడానికి వచ్చింది మీరే కాబట్టి నేను అస్సలు మర్చిపోను మిమ్మల్ని. ఇంకా మీరు వచ్చిందే కాకుండా నేనైతే సారీ అండి, మీకు సారీ కూడా చెప్తాను. ఎందుకంటే కస్టమర్స్ ఉన్నారు కదా, మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళడం అయితే నాకు కుదరలేదు. మీరు వచ్చినందుకు అలా ఉత్తగా వెళ్ళిపోతే నాకైతే చాలా బాధ అనిపించింది, చాలా బాధగా ఉంది కూడా. ఇంకా ఒకటి ఏంటంటే అసలు వాళ్ళు వెళ్తూ వెళ్తూ కూడా నా బర్త్డే అని తెలిసి నా కోసం చాక్లెట్ తెచ్చిచ్చారు. డైరీ మిల్క్ చాక్లెట్ బేకరీ నుంచి తీసుకొచ్చి నాకు ఇచ్చి వెళ్ళారు. అసలు అంత ప్రేమ కదా, అంత అభిమానం కూడా ఉంది అంటే అసలు నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. కానీ నాకు కొంచెం చాలా బాధ అనిపించింది వాళ్ళని బయటికి తీసుకెళ్ళి, ఎందుకంటే ఇద్దరు కస్టమర్స్ ఉన్నారండి, ఇంక తీసుకెళ్ళడం అయితే కుదరలేదన్నమాట. వాళ్ళంత దూరం నుంచి నా కోసం వచ్చి ఇలా చాక్లెట్ ఇచ్చి బ్లెస్ చేసి నన్ను వెళ్ళారు. Thank you so much అండి. మిమ్మల్ని ఎప్పుడూ గుర్తుంచుకుంటాను, అస్సలు మర్చిపోను నేనైతే. ఓకేనా?
చేసిన.
ఫ్యాన్ తీయాలి, fan.
Happy birthday.
Thank you.
ఒక నిమిషం ఆపది, మళ్ళీ తీద్దు.
Thank you రా.
Thank you, thank you. ఒరే చాలేరా. Thank you Raji.
Happy birthday.
Thank you రా మానస. ఓ రామా. స్వీట్ కొద్ది కొద్దిగా పెట్టలే కొంచెం.
అదే నాకు ఇచ్చిపోక మళ్ళా. Happy birthday to you.
Thank you, thank you రా.
అక్క అంత ఎందుకు అక్క? మానస బర్త్డే ఏం కత్తి.
అక్కడ ఏముండదు మనకి. Thank you రా మానస. కానీ నేనైతే అసలు నాకు చాలా మార్నింగ్ నుంచి సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ఇస్తున్నారు. నేను ఎప్పుడూ అసలు ఇలా గిఫ్ట్లు తీసుకోవడం బర్త్డేస్కి అలా ఎప్పుడు చేసుకోలేదన్నమాట. నాకైతే షాకుల మీద షాకులు మార్నింగ్ నుంచి కూడా. ఇంకా ఫుల్గా ఆకలేస్తుందని చెప్పేసి, కానీ మనకి బిర్యానీ అంటే ముక్కలేంది ముద్ద దిగదనమాట. నాకు గురువారం అందుకనేసి ఇంకా నాన్ వెజ్ తినకూడదు అసలు, ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో అనమాట. మేము తినం కాబట్టి ఇంకా చచ్చినట్టు ఇది వెజ్తోనే ఈరోజు లాగిచ్చేసామన్నమాట. ఇంకా బిర్రుగా లాగిచ్చాం కదా, అసలు ముందు అదైతే అరగాలి, అరిగేదాకా తిరగాలి, తిరగలేం కాబట్టి ఇంకా కూల్ డ్రింక్స్ అయితే కూడా తెచ్చుకున్నాం అనమాట వీటితో పాటు. చూడండి, ఇంకా బిర్యానీ అను మంచూరియా అయితే ఫుడ్కి ఆర్డర్ పెట్టుకొని ఇంకా కూల్ డ్రింక్స్ ఎవరికి నచ్చింది వాళ్ళైతే తెచ్చేసుకున్నాము. తెచ్చుకొని అయితే ఇంకా ఇది కూడా తాగేసామన్నమాట. వీళ్ళందరూ ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారని నేను అనుకోలేదండి. అందరికీ పేరు పేరున నా తరపు నుంచి మీ అందరికీ thanks అండి. నాకు బర్త్డేకి అయితే ఈ గిఫ్ట్స్ వచ్చాయండి. ఇప్పుడు నేను గిఫ్ట్స్ అన్నిటిని ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి డ్రెస్ అన్నమాట. ఇది వచ్చేసి టాప్. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే నాకు బ్లాక్ అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా ఇష్టం డ్రెస్లు. అండ్ బ్లాక్ అంటే నాకు పిచ్చి, అందుకే నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి ప్యాంట్. ఇది చున్నీ. చున్నీ చూడండి ఎంత బాగుందో కదా, కాంబినేషన్లో వచ్చింది బ్లాక్ అండ్ వైట్. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ dress. Thank you aunty and uncle. And ఇది వచ్చేసి స్వీట్ బాక్స్ కూడా తెచ్చారు నా కోసం Raji. Thank you Raji sweet box తెచ్చినందుకు. ఈ గిఫ్ట్స్ కూడా ఇప్పుడు ఓపెన్ చేస్తాను, ఎవరెవరు ఇచ్చారో కూడా చెప్తాను. ఇది ఎవరి గిఫ్ట్? ఇది రాజీ ఇచ్చింది నా గిఫ్ట్. ఇందులో ఏముందో ఓపెన్ చేస్తాను.
మాన్సాది.
భలే ఉంది, ఎంత క్యూట్గా ఉందో.
మాన్సా ఇచ్చి.
ఇది మాన్సా అంటే ఇచ్చింది రాజీ గారు, మాన్సా ఇచ్చింది. Thank you రా మాన్సా, చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. నాకు చాలా ఇష్టం ఇట్లాంటివి అంటే. Thank you so much Manasa. ఇది వచ్చేసి రాజీ ఇచ్చింది అనమాట.
ఇమ్ము.
నేనైతే ఎప్పుడు ఇలా గిఫ్ట్లు తీసుకోలేదు, ఇలా ఓపెన్ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. ఈ బర్త్డే అయితే అస్సలు మర్చిపోను నేను. పొద్దు నుంచి షాకుల మీద షాకులు ఇస్తున్నారు అందరూ. ఈ గిఫ్ట్ కూడా చాలా బాగుంది. మా ఆయన నేను ఇద్దరం ఎంత బాగుందో క్యూట్గా కదా.
అందుకే ఇచ్చా.
Thank you Raji. Next ఇది సంధ్య ఇచ్చింది. బా, నాకు ఎంత ఇష్టం రాధాకృష్ణ అంటే, రాధాకృష్ణ ప్రేమ అండి. చాలా అంటే చాలా బాగుంది. Thank you రా సంధ్య. ఎలా ఉన్నాయి గిఫ్ట్లన్నీ? నాకైతే ఫస్ట్ టైం నేను అన్బాక్సింగ్ చేయడం గిఫ్ట్లన్నీ. నాకు ఎప్పుడు ఇన్ని గిఫ్ట్లు రాలేదు. చూడండి, ఈ గిఫ్ట్లు అయితే ఎప్పుడు నేను ఇట్లా గిఫ్ట్లు తీసుకోలేదు, అన్బాక్సింగ్ చేయలేదు. నాకు ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇవి చూడండి, ఈ 4 గిఫ్ట్లు అయితే నాకు వచ్చాయి ఈ బర్త్డేకి. Thank you, thank you so much మీ అందరికీ. అండ్ నాకు పొద్దు నుంచి కూడా ఏదో షాకింగ్గా ఉంది, వాళ్ళు వచ్చి వాళ్ళు రావడం, నన్ను కలవడం కూడా నాకు ఒక షాకింగ్గా ఉంది. సో మీ అందరికీ, మీరందరూ నాకు ఈ గిఫ్ట్లు ఇచ్చి మీరు అంత దూరం నుంచి వచ్చి నన్ను పలకరియడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ thank you so much అండి. నన్ను ఇలానే ఎప్పుడు మీ అభిమానం నా మీద ఉండాలి. అండ్ మన ఛానల్ ఇంకా మంచిగా గ్రోత్ అవ్వాలని. ఓకేనా? బాయ్ అండి.